Welcome to dot news. ఇప్పుడు రాష్ట్రంలో చాలా ఆసక్తికరమైన చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. జగన్కి ఒక టర్మ్లో ఎందుకు ఇంతమంది శత్రువులు తయారయ్యారు అనే చర్చ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఇంటా బయట అతనికి ఎక్కువగా శత్రువులు ఉన్నారు. ఇప్పుడు మనం ఇంట్లో తీసుకుంటే షర్మిల రూపంలో ఆయనకు ఒక పెద్ద శత్రువు, ఒక భారం షర్మిల రూపంలో బయట మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆమె గురించి మనం ప్రస్తావించుకుంటే తెలంగాణలో పార్టీ పెట్టేటప్పుడే వద్దని చెప్పారు. అయితే విజయమ్మ గారు కూడా జగన్మోహన్ రెడ్డిని ఎలా అయితే ఆంధ్ర ప్రజలకి ఇచ్చారో వైఎస్ఆర్ ఆశయాలను నెరవేర్చడానికి తెలంగాణ ప్రజలకి అలా షర్మిలని ఇస్తున్నామని చెప్పుకొచ్చారు ఆవిడ. అయితే షర్మిల అక్కడ పార్టీ క్లోజ్ చేసేసి కాంగ్రెస్ పార్టీలో కలిపేసి ఇప్పుడు ఆంధ్రాకి వచ్చి ఆంధ్ర కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఆమె మాట్లాడుతున్న తీరు అందరికీ ఏహ్యం కలిగించిందని చెప్పాలి, లేకపోతే ఒక వ్యతిరేకతని ఆమె మీద తీసుకొచ్చిందని చెప్పాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా ఆమెకి ఎంతో గౌరవం ఇచ్చిన ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెల్లెలుగా, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా ఆమెకు ఎంతో గౌరవం ఇచ్చారు. కానీ ఆమె ఆ గౌరవాన్ని నిలుపుకోలేకపోయిందని ఆమె జగన్ రెడ్డి అని ప్రస్తావించినప్పుడే ఒక్క వేవ్ లాగా ఆమె మీద వ్యతిరేకత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మనకు కనిపించింది. అసలు లేని కాంగ్రెస్ని వెనకేసుకొస్తూ వైఎస్ఆర్ ఆశయాలను నెరవేర్చడానికి ఆమె ఈ పార్టీ పెట్టుకొచ్చానని అన్నని తెగ తిట్టిపోసిందనే చెప్పుకోవాలి. ఇక మనం బయట శత్రువుల విషయానికి వస్తే ఫస్ట్ శత్రువు చంద్రబాబుగా చెప్పుకోవచ్చు. ఈయనది అధికారం గోల. అంటే వైఎస్ఆర్ చేపట్టిన పథకాలు కానీ లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన నవరత్నాల్లో ఆయన ఇంటింటికి వెళ్ళగలుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి 1వ తారీఖు రాగానే ఉదయాన్నే 6 గంటలకే తలుపు తట్టి ఆయన పెట్టిన కార్యక్రమాలని, అంటే పెన్షన్ రూపంలో కావచ్చు, లేకపోతే ఆయన బటన్ నొక్కి అకౌంట్స్లోకి డైరెక్ట్గా మనీ వేయటం కానీ, ఇవన్నీ కొన్ని లక్షల కుటుంబాలు ఆంధ్రప్రదేశ్లో లాభం పొందినాయి అని చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు అధికారంలోకి రావడం అనేది కొద్దిగా కష్టం అనిపించినప్పటికీ ఇప్పుడు చేస్తున్న విమర్శలు ఇవన్నీ కూడా ఆ నేపథ్యంలోనే చంద్రబాబు అధికార దాహంతో చేస్తున్నవనే ఒక విమర్శ వచ్చింది. ఇప్పటికి ఇద్దరు శత్రువుల గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తీసుకుంటే ఈయన ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోకుండా లేడు. ఒక 2 సార్లు బీజేపీతో, మళ్ళీ టీడీపీతో, ఇలా అన్ని పార్టీలతో ఆయన పొత్తులోనే ఉన్నాడు. బహుశా ఆయనకి ఈగో ఎక్కడో హర్ట్ అయ్యి ఉంటుందేమో, జగన్మోహన్ రెడ్డి పొత్తు కోసం అడగలేదు అని చెప్పేసి ఒక చర్చ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. అలానే లోకేష్ది, ఈయనకి అభద్రతా భావమా, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఈయన్ని వెంటాడుతున్నాయని చెప్పుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి యంగ్స్టర్ అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాల్లో ఇతన్ని కదిలించలేరు, ప్రజల్లో ఇతను ఒక ప్రజాభిమానాన్ని సంపాదించుకోగలిగాడు అని చెప్పేసి ఏదైతే ఒపీనియన్ ఉందో ఆ ఒపీనియన్ నుంచి ఈయనకి ఒక అభద్రతా భావం పుట్టింది అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. ఇక రామోజీరావు కావచ్చు, రాధాకృష్ణ కావచ్చు, వీళ్ళది అస్తిత్వ పోరాటం అని చెప్పుకోవచ్చు. అంటే మీడియా పరంగా వీళ్ళు ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగిస్తూ ఉన్న వీళ్ళకి ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి రూపంలో కొంత దెబ్బ తగిలినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తీవ్రమైన ఇబ్బందులే ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళ మీద విమర్శలు కావచ్చు, లేకపోతే ఆ మీడియాకి సంబంధించిన ఆ పత్రికలు పచ్చ మీడియా అంటూ ఎల్లో మీడియా విషాన్ని కక్కుతుందని చెప్పేసి విస్తృతమైన ప్రచారం ప్రజల్లో కూడా తీసుకెళ్ళగలిగింది వైసీపీ. ఈ నేపథ్యంలో మనం వీళ్ళందరినీ కూడా ఆయన ఫేస్ చేసుకుంటూ ఒకే ఒక్కడు, అంటే జగన్మోహన్ రెడ్డి మీద కూడా కొన్ని అంశాలు మనం తీసుకుంటే ఒకే ఒక్కడుగానే పార్టీ నడిపిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఆయన కూడా చెప్తున్నారు, ఎమ్మెల్యేలతో పని లేకుండా ఆయన పెట్టిన గ్రామ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ ఏదైతే ఉందో దాని ద్వారా నేరుగా జనానికి పథకాలన్నీ వెళ్ళిపోతున్నాయి. గ్రామ గ్రామాన వాళ్ళకి కావాల్సిన పనులన్నీ కూడా వాలంటీర్సే నెరవేర్చుతుండదో ఆయన పార్టీలో కూడా ఆయనకి కొంత అఫ్కోర్స్ వ్యతిరేకత కాదు కానీ ఒక అసంతృప్తి ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాతో పని లేనప్పుడు మాకు ఓటు వేస్తారా లేకపోతే మేము అడిగితే వేస్తారా అనే ఒక సందేహం కూడా ఎమ్మెల్యేలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తూనే వస్తున్నారు, నేను చేయాల్సింది చేశాను జనానికి, నేను ఏదైతే నవరత్నాల ద్వారా లేకపోతే నేను అనుకున్నది జనానికి ఏది చేయాలనుకున్నానో అది చేశాను, ఇక మీ చేతుల్లో ఉంది, ఎమ్మెల్యేలుగా గెలిచి రావాల్సిన బాధ్యత మీది. అందుకే ఆయన గడప గడపకి ప్రభుత్వం అని చెప్పేసి తీసుకువెళ్లారు. అయితే నిన్న మనం లోకేష్ నిన్నటి నుంచే ఆయన తన యాత్రని కూడా మొదలుపెట్టాడు. శంఖారావం పేరుతో నిన్న ఇచ్చాపురం నుంచి స్టార్ట్ చేశాడు. ఆయన స్టార్టింగ్ ఇప్పుడు దాదాపు ఒక నెల రోజుల నుంచి ఎక్కడా కనిపించలేదు. బహుశా బాగా ట్రైనింగ్ అవుతున్నారేమో మాట్లాడే విధానంలో కానీ, లేకపోతే మేనరిజమ్స్ని ఇది చేయటం కానీ, లేకపోతే రేపు ఎన్నికల్లో విస్తృతంగా పర్యటించడానికి ఆయన రెడీ అవుతున్నారేమో అనుకున్నారు. కానీ ఆయన నిన్న వచ్చి శంఖారావం ప్రారంభించిన తర్వాత మళ్ళీ సేమ్ తప్పులు రిపీట్ చేశారు. అంటే ఆయనకి భాషపరంగా కొంత ప్రాబ్లం ఉందేమో, శంఖారావాన్నే ఆయన చేస్తున్న ఆ ప్రోగ్రామ్నే ఆయన సరిగ్గా పలకలేకపోయారు, శంఖారావం అని పలకడం కానీ, లేకపోతే jagan మీద ఒక ఏది అజెండా అంటే ఒక పాట కూడా వాళ్ళు రిలీజ్ చేసినట్లు కనిపిస్తుంది. సైకో jagan, సైకో పోవాలి సైకిల్ రావాలి అని ఒక పాటను కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ పొత్తుల్లో భాగంగా వీళ్ళు ఎన్ని విమర్శలు చేసినా కూడా వీళ్ళకైతే వాళ్ళు ఈ ఎన్నికల్లో ప్రచారం కానీ ఇవి లేకపోతే ఇప్పటి వరకు పొత్తుల్లో వాళ్ళు ఏ ఏ సీట్లు డిసైడ్ చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేయబోతున్నారు, అసలు బీజేపీ కలుస్తుందా లేదా వీళ్లతో, ఇంతవరకు ఒక క్లారిటీ రాలేదు. బహుశా బీజేపీ స్ట్రాటజీ కూడా అదేమో, ఇంతవరకు పొత్తు పెట్టుకోవడానికి. ఇక్కడేమో ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి, సీట్స్ అనౌన్స్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. కానీ బీజేపీ మాత్రం క్లారిటీ ఇవ్వట్లేదు. బీజేపీ క్లారిటీ ఇవ్వకపోవడంతో ఇటు జనసేనలోనూ టీడీపీలో కూడా ఒక క్లారిటీ మిస్ అయింది. అంటే ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలి, ఒకవేళ బీజేపీ కలిస్తే వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, ముగ్గురు కలిసి ఏ ఏ సీట్లను పంచుకోవాలి అనే విషయంలో ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఈ టైంలో వీళ్ళు ఇంత కన్ఫ్యూజన్ ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన క్యాండిడేట్స్ని అనౌన్స్ చేసేస్తున్నారు, పథకాల గురించి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, జనంలోకి వెళ్తున్నారు. సిద్ధం పేరుతో ఆయన యుద్ధాన్ని కూడా, అప్పుడే ఎన్నికల యుద్ధాన్ని కూడా ప్రకటించేశాడు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా పోరాటం చేస్తున్న ఒకే ఒక్కడులా రేపు గెలవబోతున్నాడు, ప్రజలే అతన్ని కాపాడుకుంటారు అనే ఒక వాదన ప్రజల్లో నుంచి మనకు కనిపిస్తుంది. దీనికి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ మనం తీసుకుంటే ఎన్నికల అధికారులు మొన్న ఒక డెమో కార్యక్రమాన్ని ఒకటి ఎలక్షన్ ఎలా ఉంటుంది, ఎలా ఓటేయాలి అని చెప్పేసి ఒకటి చేస్తున్నప్పుడు ఒక ముసలావిడ ఐఏఎస్ అధికారుల దగ్గర ఇది డెమో చేసేటప్పుడు అందులో ఫ్యాన్ గుర్తు లేదని, జగన్మోహన్ రెడ్డి ఫోటో కనబడలేదని చెప్పేసి నేను ఓటేయనని వెళ్ళిపోయిందంట. అది చాలా సోషల్ మీడియాలో ప్రచారం అయింది. అంటే జనం ఎంతగా ఫిక్స్ అయిపోయారంటే ముఖ్యంగా విమెన్ కానీ లేకపోతే ముసలోళ్ళు కానీ వాళ్ళంతా కూడా, వృద్ధులు కానీ వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి ఎంత సపోర్ట్ చేస్తున్నారనేది ఇలాంటి చిన్న చిన్న అంశాలు తెలుపుతున్నాయి. రేపు ఎన్నికల్లో కూడా అందరూ ఒకటయ్యొచ్చినా ఇతను ఒక్కడే ఒక్కడిగా గెలవగలుగుతాడు అనేది కూడా మనకు కనిపిస్తున్న విషయం.
Please subscribe Dot News.